హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం త్రీ ఫేస్ మీటర్ సింగిల్ ఫేస్ ఎట్లా చేస్తాం చూపిస్తా. ఫుల్ వీడియో చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ మనం ఎంసీ బాక్స్ ఫిట్ చేసుకోవాలి. ఎంసీ బాక్స్ ఫిట్ చేసుకొని ఒకటి 2 పోల్, ఒకటి 4 పోల్ ఎంసీబీలు ఫిట్ చేసుకోవాలి. తర్వాత లూపింగ్ 4 స్క్వేర్ ఇవ్వాలి, ఎంసీబీ లూపింగ్. చూడండి, ఇప్పుడు నేను ఇచ్చిన లూపింగ్ 2 పోల్ నుంచి 4 పోల్కి కనెక్షన్ ఇవ్వాలి, ఫేస్ న్యూట్రల్. తర్వాత ఫేస్ న్యూట్రల్ నుంచి మన పైన ఎంసీబీలకి కాలు ఇచ్చుకొని ఒకసారి మనం ఒకటే ఫేస్కి ఇస్తున్నాం. 3 ఫేస్ మీటర్ నుంచి సింగిల్ ఫేస్, తర్వాత సింగిల్ మనం కనెక్షన్ ఇవ్వాలి ఇన్కమింగ్. చూడండి, ఫేస్ తర్వాత ఒక గ్యాప్ తర్వాత న్యూట్రల్. చూడండి, కలెక్షన్ 3 ఫేస్ కలెక్షన్ ఫుల్ జాగ్రత్త ఉంటుంది. తర్వాత మేము కలెక్షన్ ఇచ్చేసినాక మళ్ళీ మేము ఈ రెడ్ వైర్ ఉందిగా, ఈ రెడ్ వైర్ మన ఎంసీ బాక్స్ నుంచి దీనికి, ఇది సింగిల్, ఇది న్యూట్రల్, అది 3 ఫేసులు. చూడండి, నేను సింగిల్ ఫేస్ చేసేసిన, 3 ఫేస్ మీటర్ సింగిల్ ఫేస్ చేసిన. మళ్ళీ ఇప్పుడు హెవీ లోడ్ ఉంటే 3 ఫేస్ మీటర్ ఎంసీబీకి ఇచ్చేస్తాను నేను. 4 పోల్కి ఇచ్చిన మోటార్ స్టార్టర్ ఇట్లా, అదే స్టార్టరు ఎంసీబీలో ఒక సింగిల్ ఫేస్కి ఇచ్చిన, ఒక ఫేస్కి, మిగతా అన్ని ఇచ్చేసిన. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి.